హాయ్ యూట్యూబ్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి భోగి రోజు ఇగో ఇట్లా పిల్లలకు బుడబుడకలు పోయాలి. ఇగో సకినాల పిండితోని చేసిన ఇవి బుడబుడకలు, ఇవి యాపకాయలు అంటారు. సకినాల పిండితోని చేసుకుంటాము మేము. మా ఇంటి పద్ధతి చెప్తున్నా నేను, మీరు కూడా అందరు పోసుకోవాలని చెప్తున్నా. ఇవి ఇట్లా రేగాయలు, ఈ బంతి పువ్వులు, ఇంకో ఉంటే చెరుకు గడలు, చిల్లర పైసలు కూడా, కాయిన్స్ కూడా వేస్తారు. ఇవన్నీ కలిపి ఐదుగురు ముత్తైదులతోని పోపియండి. చాపేసి రెండు పీటలు వేసి, పీటల కింద మీ ఇష్టం, ఇప్పుడు పీటలు ఉంటేనే ఉంటలేవు, కుర్చీల కింద అయినా దాని రెండింటి కింద ఇద్దరు పిల్లలు ఉంటే రెండు కుర్చీలు వేసి రెండింటి కింద సకినాలు పెట్టాలి. దేని కింద ఐదు, దాని కింద ఐదు సకినాలు పెట్టి పిల్లలు కూర్చుండబెట్టి మంచిగా కొత్త బట్టలు తొడిగి ఇవి పోయాలి. మా మనవని కోసిన వీడియోలు పెడతానా చూడండి, చూసి పోయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మా ఇంటి పద్ధతి కదా, అందుకే నేను చెప్తున్నా. అట్లనే పోసుకోండి. ఉదయం స్నానం పోసేటప్పుడు కూడా వేడి నీళ్ళల్లో ఈ బంతి పూలు, ఈ వేపకాయలు పిండితో చేసినవి, రేగుపండ్లు అవి కూడా స్నానం చేసేటప్పుడు పిల్లలకు వేసి పోయాలి. కొంచెం నెత్తికి నూనె రాసి పోస్తే మంచిది అన్నట్టు. పిల్లలకు దిష్టి అన్నది మళ్ళీ సంవత్సరం తలగకుండా ఉంటుంది. అందుకే వెనకట పెద్దలు చెప్పిర్రు, ఇది వెనకటికెళ్ళే పద్ధతి, ఆచారం అన్నది వస్తుంది పద్ధతి. ఇంకోటి చిక్కుడు చెట్టు కింద నోములు. ఇంకోటి చిక్కుడు చెట్టు కింద కొత్త చీర, కొత్త రెండు జాకెట్ బట్టలు ఒక ప్లేట్లో పెట్టి నోముకోవాలి. చిక్కుడు చెట్టు అంటే సూర్యనారాయణ, అందుకోసమని ఆయన చిక్కుడు చెట్టు కింద పెట్టుకొని నోముకుంటే ఆయన చాలా సంతోషిస్తాడు. ఒక ప్లేట్లో చీర, రెండు జాకెట్ బట్టలు పెట్టి దాంట్లో గౌరమ్మ పెట్టి నోముకొని, మీ ఇష్టం మీరే నోముకోర్రి, లేదంటే మీ అత్తమ్మకు, మీ అమ్మకు, లేకుంటే ముత్తైదులకు మీరు కూడా కట్టుకోవచ్చు. చిక్కుడు చెట్టు లేదని బాధపడకండి. ఏదైనా చిక్కుడు చెట్టు ఉన్న కాడ కొంచెం తీగ ఒక డబ్బాలో తెచ్చుకొని పెట్టుకొని దేవుని దగ్గర ఆ డబ్బా పెట్టుకొని ఆడ దాని కింద పెట్టి నోముకుంటే అయిపోతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ యూట్యూబ్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి భోగి రోజు ఇగో ఇట్లా పిల్లలకు బుడబుడకలు పోయాలి. ఇగో సకినాల పిండితోని చేసిన ఇవి బుడబుడకలు, ఇవి యాపకాయలు అంటారు. సకినాల పిండితోని చేసుకుంటాము మేము. మా ఇంటి పద్ధతి చెప్తున్నా నేను, మీరు కూడా అందరు పోసుకోవాలని చెప్తున్నా. ఇవి ఇట్లా రేగాయలు, ఈ బంతి పువ్వులు, ఇంకో ఉంటే చెరుకు గడలు, చిల్లర పైసలు కూడా, కాయిన్స్ కూడా వేస్తారు. ఇవన్నీ కలిపి ఐదుగురు ముత్తైదులతోని పోపియండి. చాపేసి రెండు పీటలు వేసి, పీటల కింద మీ ఇష్టం, ఇప్పుడు పీటలు ఉంటేనే ఉంటలేవు, కుర్చీల కింద అయినా దాని రెండింటి కింద ఇద్దరు పిల్లలు ఉంటే రెండు కుర్చీలు వేసి రెండింటి కింద సకినాలు పెట్టాలి. దేని కింద ఐదు, దాని కింద ఐదు సకినాలు పెట్టి పిల్లలు కూర్చుండబెట్టి మంచిగా కొత్త బట్టలు తొడిగి ఇవి పోయాలి. మా మనవనికి పోసిన వీడియోలు పెడతాను చూడండి, చూసి పోయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మా ఇంటి పద్ధతి కదా, అందుకే నేను చెప్తున్నా. అట్లనే పోసుకోండి. ఉదయం స్నానం పోసేటప్పుడు కూడా వేడి నీళ్ళల్లో ఈ బంతిపూలు, ఈ వేపకాయలు పిండితో చేసినవి, రేగుపండ్లు అవి కూడా స్నానం చేసేటప్పుడు పిల్లలకు వేసి పోయాలి. కొంచెం నెత్తికి నూనె రాసి పోస్తే మంచిది అన్నట్టు. పిల్లలకు దిష్టి అన్నది మళ్ళీ సంవత్సరం తలగకుండా ఉంటుంది. అందుకే వెనకట పెద్దలు చెప్పిర్రు, ఇది వెనకటికెళ్ళే పద్ధతి ఆచారం అన్నది వస్తుంది పద్ధతి. ఇంకోటి చిక్కుడు చెట్టు కింద నోములు. ఇంకోటి చిక్కుడు చెట్టు కింద కొత్త చీర, కొత్త రెండు జాకెట్ బట్టలు ఒక ప్లేట్లో పెట్టి నోముకోవాలి. చిక్కుడు చెట్టు అంటే సూర్యనారాయణ, అందుకోసమని ఆయన చిక్కుడు చెట్టు కింద పెట్టుకొని నోముకుంటే ఆయన చాలా సంతోషిస్తాడు. ఒక ప్లేట్లో చీర, రెండు జాకెట్ బట్టలు పెట్టి దాంట్లో గౌరమ్మ పెట్టి నోముకొని మీ ఇష్టం, మీరే నోముకోర్రి, లేదంటే మీ అత్తమ్మకు, మీ అమ్మకు, లేకుంటే ముత్తైదులకు మీరు కూడా కట్టుకోవచ్చు. చిక్కుడు చెట్టు లేదని బాధపడకండి. ఏదైనా చిక్కుడు చెట్టు ఉన్న కాడ కొంచెం తీగ ఒక డబ్బాలో తెచ్చుకొని పెట్టుకొని దేవుని దగ్గర ఆ డబ్బా పెట్టుకొని ఆడ దాని కింద పెట్టి నోముకుంటే అయిపోతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
భోగి మంటలు, సంక్రాంతులు, కనుమ పూజలు, సరదాలు, హరిదాసులు, బసవడాటలు, భోగి పండ్లతో దీవెనలు, ఇవి మూడు రోజుల సందడులు, ప్రతి రైతు గుండెకు పండుగలు. ఇటు పిండి వంటల ఘుమఘుమలు, అటు బొమ్మల కొలువుల సరిగమలు.
హే, రంగు పతంగి వచ్చింది హే, నింగి సింగిడి అయ్యింది హే, చల్ చరక్ తెచ్చింది. Let's go, let's go, let's go, let's go, hey, పాత బస్తీకి జాओ హే, ధూల్పేటకు భాగో హే, ఇటు మాంజా లే జా, let's go, let's go, let's go, let's go.
దక్షిణాన్ని సూర్యుడు విడిచాడే, ఉత్తరాన భానుడు నిలిచాడే, ఈ మకర రాశిలోకి అడుగు వేసే, తన దిశను నేటితో మార్చే, చెట్లు పూలను పూసేలే, పండ్లు నిండుగా కాసేలే, ఇంట్లో పంటలు నిండే, పశువులు పాడినిచ్చిందే, బంధువులంతా చేరి సందడి ఎంతో చేసే, సంక్రాంతి ఇంటికి వచ్చేసే, గుండెల వాకిళ్ళలో బంధం.
ముగ్గులు వేసే, జ్ఞాపకాల ముద్దలేసే.
Hey, चिचलच्चा मारेंगे hey, Golconda को जाएंगे hey, मच्चा ढील डालेंगे, let's go, let's go, let's go, let's go hey, मेरा प्लास्टिक मांझा है, तेरा नायलॉन मांझा है, मामा पेच को आजा, खींच काट अपा करेंगे।
భోగి మంట భాగ్యం, వెచ్చనైన రాగం, మకర రాశి తొంగి చూసి ఆయుష్ పోసే, కనుమ నాటి యోగం, గోవులకు స్నానం, పశువుల పాదాలు మొక్కి రైతు తరించే, కడప వీధులు కనుమకు కదం తొక్కెగా, ఒంగోలులో గిత్తలు పోటీ కురికెగా, పల్లెల్లో ముగ్గుల పందెం, భూమికే అద్దెను అందం, గొబ్బెమ్మల చుట్టూ గానం ఆడబిడ్డలు చేసే, దైవమిచ్చే దీవెనలీనాడే. కష్టం మరిచి కళ్ళు మెరిశాయే, ఇండ్లు ఇంద్రధనస్సులయ్యాయే.
Hey, चल डब्बी पूरा है, लड्डू दूध बौली है, మంచి పతంగి తెద్దాం, let's go, let's go, let's go, let's go hey, చల్ పోటీకి పోదాం హే, దిల్ జీతా ఇద్దాం హే, దమ్ము చూపించొద్దాం, let's go, let's go, let's go, let's go.
Bhogi తెచ్చే భోగం, నువ్వుల నూనె స్నానం, కొత్త కొత్త బట్టలతో మెరిసెను దేహం, సమర రణ నినాదం, పందెం కోళ్ల పందెం, భీమవరం తలపించే బొబ్బిలి యుద్ధం, పెద్ద పండుగై ప్రేమలు మోసుకొచ్చెగా, రైతు పండుగై పంటలు ఇల్లు చేర్చెగా, మంచుతో కప్పిన చెట్లు, అందాల ముగ్గుల మెట్లు, కన్న తల్లి పిలిచినట్లు రారమ్మని పిలిచే, గుండె ఎగిరి పుట్టినింట వాలేలే, పుట్టిన ఊరు చూసి నయనాలే, కృష్ణ గోదావరి నదులాయే, కృష్ణ గోదావరి నదులాయే, ఆ దక్షిణాన్ని సూర్యుడు విడిచాడే, ఉత్తరాన భానుడు ఈ మకర రాశిలోకి అడుగు వేసే, తన దిశను నేటితో మార్చేసే. భోగి మంటలు, సంక్రాంతులు, కనుమ పూజలు, సరదాలు, హరిదాసులు, బసవడాటలు, భోగి పండ్లతో దీవెనలు, ఇవి మూడు రోజుల సందడులు. ప్రతి రైతు గుండెకు పండుగలు. ఇటు పిండి వంటల ఘుమఘుమలు, అటు బొమ్మల కొలువుల సరిగమలు.
హే, రంగు పతంగి వచ్చింది హే, నింగి సింగిడి అయ్యింది హే, చల్ చరక్ తెచ్చింది. Let's go, let's go, let's go, let's go, hey, పాత బస్తీకి జాओ హే, ధూల్పేటకు భాగో హే, ఇటు మాంజా లే జా. Let's go, let's go, let's go, let's go.
దక్షిణాన్ని సూర్యుడు విడిచాడే, ఉత్తరాన భానుడు నిలిచాడే, ఈ మకర రాశిలోకి అడుగు వేసే, తన దిశను నేటితో మార్చే. చెట్లు పూలను పూసేలే, పండ్లు నిండుగా కాసేలే, ఇంట్లో పంటలు నిండే, పశువులు పాడినిచ్చిందే, బంధువులంతా చేరి సందడి ఎంతో చేసే, సంక్రాంతి ఇంటికి వచ్చేసే, గుండెల వాకిళ్ళలో బంధం ముగ్గులు వేసే, జ్ఞాపకాల ముద్దలేసే.
हे, चिच्चा लच्चा मारेंगे हे, गोलकोंडा को जाएंगे हे, मच्चा ढील डालेंगे। Let's go, let's go, let's go, let's go, hey, मेरा प्लास्टिक मांजा है, तेरा नायलॉन मांजा है, मामा पेच को आजा, खींच काट अफा करेंगे।
భోగి మంట భాగ్యం, వెచ్చనైన రాగం, మకర రాశి తొంగి చూసి ఆయుష్ పోసే, కనుమ నాటి యోగం, గోవులకు స్నానం, పశువుల పాదాలు మొక్కి రైతు తరించే, కడప వీధులు.